హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్. నేను మీ లావణ్య. పొద్దు పొద్దున్నే రైల్వే స్టేషన్ సీనరీ అయితే కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి విశేషం అనేది అయితే తమ్నేల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది. గృహప్రవేశానికి వెళ్తున్నాం మా వదిన వాళ్ళ ఇంటికి. మార్నింగ్ గడగడలాడే చలిలో బయలుదేరాం. అర్లీ మార్నింగ్ మేము రైల్వే స్టేషన్ కి వచ్చేసేసరికి కాస్త ఎండ పడుతుంది. రైలు అయితే ఇంకా రాలేదు. మేము రాయచూర్ నుంచి అర్లీ మార్నింగ్ 5:45కి బస్ కి బయలుదేరితే మేము గద్వాల్ చేరుకోవడానికి 7:30 అయింది. గద్వాల్ బస్ స్టాండ్ లో అయితే టిఫిన్ చేసి అక్కడ నుంచి రైల్వే స్టేషన్ కి అయితే చేరుకున్నాము. మార్నింగ్ మార్నింగ్ సూర్యోదయం చాలా చక్కగా కనిపిస్తుంది. అంతమంది ప్యాసింజర్స్ అయితే ఎవరు రాలేదు, ఎందుకంటే మార్నింగ్ అర్లీ మార్నింగ్ కాబట్టి. మా మరిది గారు, మా తోడికోడలు, వాళ్ళ అబ్బాయి, మేము, మా పిల్లలైతే బయలుదేరాము. టోటల్ 7 మెంబర్స్ జర్నీ మాదైతే. రాయచూర్ నుంచి మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ కి వెళ్ళడానికి డైరెక్ట్ బస్సెస్ కానీ లేకపోతే మార్నింగ్ మార్నింగ్ ట్రైన్స్ కానీ లేవు కాబట్టి గద్వాల్ వెళ్ళి అక్కడ నుంచి అయితే వదిన వాళ్ళ ఇంటికి చేరుకున్నాము. ఇంకా వెళ్ళేసరికి ఫ్రెష్ అప్ అయి లోపలికి వెళ్ళేసరికి పండితులు అయితే పుట్టింటి వాళ్ళు బట్టలు సమర్పించాలి అంటే బట్టలు అయితే వదిన వాళ్ళకి ముట్టించాము. నెక్స్ట్ అయితే సత్యనారాయణ స్వామి పూజ స్టార్ట్ అయింది. ఒక్కసారి రమా సహిత సత్యనారాయణ స్వామిని చూసేసరికి ఎక్కడ లేని ఆనందం వచ్చింది నాకు. ఎందుకంటే చాలా వెరైటీగా చాలా కొత్తగా డెకరేట్ చేశారు. మంత్లీ మంత్లీ సత్యనారాయణ స్వామి పూజ చూస్తాను, కానీ ఈ విధంగా యూ షేప్ లో అలాగే పైన వెంకటేశ్వర స్వామి కిరీటంతో ఈ విధంగా డెకరేట్ చేయడం ఫస్ట్ టైం చూసాను. చాలా సార్లు మామిడి తోరణాలతో, మామిడి ఆకులతో, అరటి మట్టలతో సత్యనారాయణ స్వామి డెకరేషన్ అయితే చూసాను. కాకపోతే ఈ విధంగా వెరైటీగా అయితే నాకు చాలా నైస్ గా అనిపించింది. స్వామివారి వెనక బ్యానర్ కూడా అచ్చు అరటి తోటలో స్వామివారిని నిల్చోబెట్టి పూజించినట్లయితే నా మనసుకైతే అనిపించింది. సత్యనారాయణ స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత పార్వతీ పరమేశ్వరులను పక్కలానే ప్రతిష్ఠించారు. ఫస్ట్ నేను చూసి లక్ష్మీదేవి స్వరూపమే అనుకున్నా, కానీ తర్వాత వాసవిమాత ఖడ్గాలు చదివినప్పుడు పార్వతీ పరమేశ్వరులని తెలిసింది.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? టుడే వ్లాగ్ వచ్చేసేసి గుడ్ లైఫ్ స్టైల్ వ్లాగ్స్లో మా ఆడపడుచు వాళ్ళు అయితే కొత్తగా గృహ ప్రవేశం చేస్తున్నారు ఫ్రెండ్స్. గృహప్రవేశానికి అయితే వచ్చేసాము. ఇల్లు అయితే చూసేయండి. గృహప్రవేశం విశేషాలు. ఇంట్లో నవగ్రహ పూజ, సత్యనారాయణ స్వామి పూజ అయితే జరిపారు. అలాగే దేవుడి రూము, అన్ని రూమ్స్ అయితే మీకు చక్కగా చూపిస్తాను. వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో షేర్ చేయండి. Let start the video. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ mmhabubnagar డిస్టిక్లో వెంకటేశ్వర స్వామి కాలనీలో వందన లేఅవుట్లో అయితే వదిన వాళ్ళైతే కొత్తగా న్యూగా ఇల్లు అయితే తీసుకున్నారు. ఇక్కడ బ్లాక్ బిలో వచ్చేసి 302 ఇల్లు. ఇప్పుడు ఇండ్లు అయితే చూసేద్దాం, లోపలికి అయితే వెళ్ళిపోదాం.
థర్డ్ ఫ్లోర్లో ఇల్లు అయితే మనీ ప్లాంట్, తులసి చెట్టు అయితే లోపలికి వెళ్ళగానే దర్శనమిచ్చాయి. ఇక్కడైతే మామ అల్లుళ్ళు అయితే ఇంకా కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉన్నారు.
సేమ్ టు సేమ్ డ్రెస్ వేసుకున్నారు.
ఏం చెప్పాలి?
ఏం చెప్తావు?
కాదు, అట్లా అట్లా కాదు, ఇట్లా తీస్తే ఫేస్ ఏం చెప్పాలి?
ఆడంటే నిలబడు. ఏమని చెప్పు, లైక్ చేయండి అని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
Please like Lavanya Health Awareness channel, like, share and subscribe.
వచ్చి చూడు కోడలమ్మ వచ్చా, నూరేళ్ళ ఆయుష్.
ద్వారలక్ష్మిని నమస్కరించి లోపలికైతే వెళ్దాము. ఇక్కడ ద్వారలక్ష్మికి పూజ అయితే మార్నింగే కంప్లీట్ చేసేస్తారు. సూర్యోదయానికంటే ముందే ద్వారలక్ష్మికి అయితే దిష్టి తీసేస్తారు. మేమైతే ఇంకా మార్నింగ్ రాలేదు కాబట్టి ఈ సన్నివేశాలన్నీ మిస్ అయ్యాము. ఇంకా లోపలికైతే వెళ్దాము. ద్వారలక్ష్మికి నమస్కరించి లోపలికి వెళ్ళగానే ఎదురుగా షోకేస్ హాల్ అయితే ఉంటుంది. దాని ఎదురుగా మనకి నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, అలాగే గుమ్మడికాయకు మనము ఇంటి ముందు కట్టుకునే గుమ్మడికాయకు కూడా పూజ కంప్లీట్ చేసేసారు. అటు సైడ్ డైనింగ్ హాల్ దగ్గర హోమగుండాన్ని అయితే ప్రతిష్ఠించారు. మేము ఫస్ట్ వెళ్ళి హోమగుండానికి ప్రదక్షిణ చేసి నమస్కరించి అక్కడి నుంచి దేవుడి రూమ్ లోకి అయితే వెళ్ళాము. దేవుడి రూమ్ లో నమస్కరించి వచ్చిన తర్వాత ఇక్కడ సత్యనారాయణ స్వామిని నమస్కరించి ఇంకా ఎవరి పనులలో వాళ్ళైతే నిమగ్నమై ఉన్నాము. అపార్ట్మెంట్ లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇదైతే ఒక హాలు, అలాగే కిచెన్, 2 బెడ్రూమ్స్ మనకైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఇల్లు అయితే చాలా విశాలంగా ఉంది. ఈ హౌస్ అనేది ఎంత కాస్ట్ అయితే ఉంటుందనేది గెస్ చేయండి. ఇంతలోపు వీడియో లాస్ట్ లో కానీ మధ్యలో కానీ నేను ఈ హౌస్ ఎంత పడింది అనేది రివీల్ చేస్తాను. ఇక్కడ ఒక 50 మంది కూర్చునే విధంగా హౌస్ అయితే పెద్దగానే విశాలంగానే ఉంది. డైనింగ్ హాల్ అలాగే ఓపెన్ హాల్ వచ్చేసేసి మళ్ళీ విశాలంగా అన్నానని చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా కాదు, ఒక చిన్న ఫంక్షన్ జరుపుకునేలా అయితే హౌస్ అయితే సరిగ్గా ఉందన్నమాట. దేవుడి రూమ్ లోకి అయితే వచ్చేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక చూడగానే నమస్కరించేలా చాలా చక్కగా అలంకరించారు మా వదిన వాళ్ళు. కురాడు కుండను అలాగే తులసి చెట్టుని పూజించారు. అలాగే గోమాతను కూడా ఉంచారు. గోమాత పూజ కంపల్సరీ, ఎందుకంటే గోమాతలో అందరూ దేవుళ్ళు దేవతలు కొలువై ఉంటారు. 33,000 కోట్ల దేవతలు కొలువై ఉన్న ఒకే ఒక్క దైవ స్వరూపం గోమాత. అందుకే గృహప్రవేశంలో గోమాతకి ఇంట్లోకి తీసుకుని వచ్చి పూజించి ధాన్యరాశులను ఆహారంగా సమర్పించి గోమాతని ఇల్లు మొత్తం ప్రదక్షిణ చేయించి తీసుకొని వెళ్తూ ఉంటారు. కిచెన్ లోకి అయితే వచ్చేసాం. గృహప్రవేశం రోజు కదా, కొద్దిగా మెస్సీగానే కనిపిస్తుంది, కానీ సాంప్రదాయబద్ధంగా పాలు పొంగించి పూజనైతే జరిపారు. ఇటు సైడు ఒక చెంబులో రాశిల బియ్యాన్ని అయితే ఉంచి కలశ స్థాపన చేశారు. మరో సైడు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అష్టలక్ష్మి స్వరూపంగా అన్ని ధాన్యాలను ఈ విధంగా డెకరేట్ చేసి అమ్మవారి చుట్టూ అమ్మవారిని ప్రతిష్ఠించి ఈ విధంగా డెకరేట్ చేశారు. చాలా బాగా అనిపించింది నాకు. అష్టలక్ష్ములకు ఏ ఏ ధాన్యాలను అయితే ఉంచుతారో ఆ ధాన్యాలను అన్నింటినీ ఉంచి డెకరేట్ చేశారు. మరో సైడు గౌరీదేవి స్వరూపంగా రోలు రోకలిని అయితే పూజించారు. ఇక్కడ ఒకటి మిస్ అయ్యాను. దీని పక్కలో మనకి ఓపెన్ గా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అలాగే గిన్నెలు తోముకోవడానికి ఓపెన్ గా కొద్దిగా స్పేస్ అయితే ఉంటుంది. దాన్ని నేను షూట్ చేయలేకపోయాను. చూడండి, ఇంత విశాలంగా ఉంది కిచెన్ హౌస్ అయితే. అలాగే దేవుడి రూమ్ కూడా కిచెన్ లోనే సైడ్ కి వచ్చేసింది. ఆకలేసిన వాళ్ళకి పచ్చడన్నం కూడా పరమాన్నంలా అనిపిస్తుంది. కడుపు నిండిన వాళ్ళకి ఏది పెట్టినా ఇష్టం ఉండదు అన్నట్లుగా ఇల్లు లేని వాళ్ళకైతే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇల్లున్న వాళ్ళకైతే ఇదేంద్రే సింపుల్ అనిపిస్తుంది. ఇంకా బెడ్రూమ్స్ విషయానికి వస్తే ఇంత విశాలంగా ఇంత పెద్దగా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ బీరువా డోర్స్ సెట్ చేస్తే చిన్నగా అనిపిస్తుందేమో, నాకైతే తెలీదు. మా నాకల కూడా ఇదే, ఇలాంటి ఇల్లు ఎప్పుడైనా కట్టించుకోవాలి లేకపోతే కొనుక్కోవాలని. ఇంకొక బెడ్రూమ్ కూడా చూపిస్తాను. అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వచ్చింది. ఇంకా నా మేనకోడలి చిన్న కూతురు అనమాట ఈ అమ్మాయి. పెద్ద కూతుర్ని షార్ట్స్ లో చూపించాను మీకు. షార్ట్ చూసిన వాళ్ళైతే కనుక సపోర్ట్ చేయండి. అలాగే లాంగ్ వీడియోస్ కూడా చూసి హైప్ చేయండి. వచ్చిన ముత్తైదులకైతే పసుపు కుంకుమ ఇస్తూ ఉన్నారు ఇటు సైడు. ఇంకా పార్వతీదేవికి పూజ జరుపుతున్నారు ఇక్కడ పండితులైతే. ఎందుకంటే ఇక్కడ వాసవి ఖడ్గాలు చెప్తారనమాట. వాసవి ఖడ్గాలు కూడా మీకు నేను షార్ట్స్ లో పెట్టాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మహామంగళహారతి ఇచ్చే ముందు నైవేద్యం అయితే ఇస్తున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ లేదు, బయట బాల్కనీలో బాత్రూమ్ వచ్చేసింది. ఈ విధంగా ఓపెన్ గా ఉంది ప్లేస్ అయితే. థర్డ్ ఫ్లోర్ కాబట్టి కిందికి చూస్తే మొత్తం ఓపెన్ ప్లేస్, ఎంత విశాలంగా ఎంత నీట్ గా కనిపిస్తుంది మనకి. ఆరు బయట వ్యూ చూడాలంటే బాల్కనీలోకి రావాలి, లేకపోతే ఫ్రంట్ డోర్ లోకి రావాలి. ఇంకా సూర్యుడైతే రూమ్ లో ఉన్నప్పుడు వర్షం పన్నా మనకి ఎండ కాసిన అయితే అస్సలు కనిపించదు. ఈ విధంగా ఉంది థర్డ్ ఫ్లోర్ నుంచి కింది వ్యూ అయితే చూస్తే గనక. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ మహామంగళారతి కంప్లీట్ అయ్యేలోపు నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు. నైవేద్యాలు దేవుడి దగ్గర పెట్టేసి వచ్చిన తర్వాత అక్కడ పూజ కంప్లీట్ చేసుకుని సత్యనారాయణ స్వామి ప్రసాదం అలాగే సత్యనారాయణ స్వామికి పార్వతీ పరమేశ్వరులకైతే నైవేద్యం పెట్టేశారు. నైవేద్యంలో పూరి, భక్ష్యం, అన్నం, లెమన్ రైస్, పప్పు, అలాగే ఒక కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేశారు. పండితులైతే మహామంగళారతి అయితే ఇప్పిస్తున్నారు ఇక్కడ ముత్తైదులతో. ఆఖరి ఘట్టానికైతే వచ్చేసాము. రమా సహిత సత్యనారాయణ స్వామికి 5 కథలు చెప్పిన తర్వాత పూజకు మంగళహారతి ఇచ్చిన తర్వాత మహామంగళహారతికి కంపల్సరీగా సత్యనారాయణ స్వామి పాటనైతే పాడతాము. పాట పాడడంలో ఆ వైబ్స్ అనేది లేడీస్ కి చాలా చక్కగా అనిపిస్తాయి. ఎందుకంటే మంగళహారతిలోనే వాళ్ళ గొంతులన్నీ కలిపి చాలా చక్కగా స్వామికి అయితే మంగళహారతి అయితే ఇచ్చేశారు. ప్రవేశం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ వెసులుబాటును సెలవు రోజు కాకుండా పండితులకు ఒత్తిడి చేయకుండా పేరు బలంతో పంచాంగరీత్యా మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో అప్పుడు గృహప్రవేశానికి ప్రాధాన్యత ఇస్తే చాలా మంచిది. గృహప్రవేశం ఆరంభ ముహూర్తం చేసిన తర్వాత ఇల్లు కట్టేది ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన మత్స్య యంత్రాలను శాస్త్రోక్తంగా విధి విధానాలతో ప్రాణప్రతిష్ఠ చేయించి గృహప్రవేశానికి ముందే సమస్త వాస్తు దోషాలను తొలగించి శక్తివంతమైన నవరత్నాలు భూస్థాపితం చేయించాలి. ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఈశాన్యంలో స్థాపించుకోవాలి. కొంత ఖర్చుతో కూడుకున్నదైన నాలుగు వైపులా యంత్ర స్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు, వాస్తు దోషాలు, వీధిపోటు దోషాలు, గ్రహ దోషాలు, నరదృష్టి దోషాలు తగ్గిపోతాయి. ఇంటికి నాలుగు దిక్కుల మత్స్య యంత్రాలు స్థాపించిన వారికి ఆర్థిక మనశ్శాంతి, ఆరోగ్యం, కుటుంబ అన్యోన్యత కాపాడేందుకు మత్స్య యంత్రాలు చాలా సహకరిస్తాయి. గృహప్రవేశం పూర్తయిన తర్వాత జ్యోతిషులు నిర్ణయించిన ముహూర్తంలో గృహప్రవేశం చేసేవాళ్ళు అంటే భార్య భర్త పట్టు వస్త్రాలను ధరించి మొదటగా లేగదూడని ఆవును ఇంట్లోకి తీసుకుని వెళ్ళి ఆ తర్వాత ముత్తైదువులను నిండు బిందె నీళ్లను తులసి చెట్టును అలాగే మంగళ వాయిద్యాలతో లోపలికైతే వెళ్తారు. ఇక్కడ భోజనం సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. 8 దిక్కులలో ఏ ఏ దేవుడు బలి పూజ చేస్తారనేది చెప్తాను. ఈశాన్యంకి చరకి దేవత, తూర్పుకి సర్వస్కంద, ఆగ్నేయానికి విదారిక, దక్షిణంకి ఆర్యమ, నైరుతికి పూతన, పడమరకు జంబక, వాయువ్యానికి అపరాక్షసి, ఉత్తరంకి పిలిపించక అను దిక్పాలకులకు పెసరపప్పు, బియ్యం, పసుపు, సున్నం కలిపి వండిన అన్నాన్ని వెగలకాయంత ముద్దలు చేసి అన్ని దిక్కులలో అరటి ఆకులతో కానీ ఇస్త్రాకులలో కానీ పెట్టి పండితులైతే బలి పెట్టేస్తారు. చాలా మంది నాన్ వెజ్ వండి కూడా బలి పూజ చేస్తారు. కానీ శాకాహారులు మాత్రం బ్రాహ్మణులు చెప్పిన విధంగా ఈ విధంగానే చేస్తారు. ద్వారలక్ష్మికి అయితే గుమ్మడికాయని పూజించి బలిహారం అయితే ఇవ్వాలి. ఇది సంవత్సరంకి ఒకసారి చేస్తే ఇంట్లో చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే ముహూర్తం దాటిపోతుంది, మళ్ళీ మంచి ముహూర్తాలు లేవు అనుకున్నప్పుడు కరెంటు వర్క్ కానీ పెయింట్ వర్క్ కానీ పెండింగ్ ఉన్నప్పుడు మనము ఇంటికి వాకిన్లు తయారు చేసుకున్న తర్వాత అంటే డోర్స్ తయారు చేసుకున్న తర్వాత చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. భోజనం అయితే చాలా చక్కగా వడ్డించారు. మా వదిన వాళ్ళ అన్ని భోజనాలు అనేది క్యాటరింగ్ ఇచ్చేసారు. ఓన్లీ బజ్జీలు పూరీలు మాత్రం చల్లబడిపోతాయని ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నారు. ఎవరైనా ఇంకా వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. వీడియో కంప్లీట్ గా చూసినందుకు thank you for watching. Have a nice day. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.